Praise the Lord. యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందన మరణాతలు తెలుపుతూ నవంబర్ పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై ఐదు.
శనివారపు కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం రెండో సమూయేలు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. నా వలన నీవు కోరిన దత్తయు నేను చేసెదనని సెలవిచ్చెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనం కోరినదంతయు సఫలం చేయువాడు సర్వోన్నతుడైన యేసుక్రీస్తు. మనం ఏమి కోరినా ఆయన సన్నిధిలో ధ్యానించుచూ కోరితే సఫలత ఉంటుంది. సన్నిధిలోనే ఎందుకు కోరాలి? హృదయాంతరంగాలు ఎరిగినవాడు కదా ఆయన. హృదయంలోనే కోరుకొనవచ్చు కదా. ఆయన వింటాడు కదా. అవును, ఖచ్చితంగా వింటాడు, అది నిజమే. అయితే దేవుని సన్నిధి అంటే ముఖాముఖిగా దేవునితో మాట్లాడేది. ఇంట్లో ఉన్న, దేవాలయంలో ఉన్న, ఎక్కడున్నా ఏకాంతత కలిగి ఏకాగ్రతతో కోరాలి. అయితే మనము కోరేది ఆయన చిత్తంలోనిది ఉండవచ్చు, లేనిదై ఉండవచ్చు, అది మనకు అపాయకరమైన ఉండవచ్చు, చెడ్డదై ఉండవచ్చు. ఆయన సన్నిధిలో ఏకాగ్రత కలిగి ప్రార్థిస్తే మన కోరికలలో ఉన్న శ్రేష్టత మనకు తెలియచేసి ఆ వచ్చే పరిణామాలపై ఆయన జ్ఞానం కలిగించువాడు. ఆయనకు సమీపంగా ఉండి వేడుకుంటే శ్రేష్టమైనది కోరే విధంగా నూతన ఆలోచనలతో నింపుతాడు.
ప్రార్థన. సైన్యములకు అధిపతి అయిన మా క్రీస్తు ప్రభువ, నిరంతరము నీ దూతలతో మమ్మలను సంరక్షించి కాపాడుతున్న నీ కరుణా కటాక్షములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ శనివారం రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్న ప్రతి బిడ్డను దీవించి నూరంతల దీవెనలు కుమ్మరించమని కోరుచున్నాము. ఎవరైతే ప్రియులను కోల్పోయి ఉన్నారో వారికి నీ ఆదరణ దయచేయము. దిక్కులేని వారిని, అనాథులను సంపూర్ణంగా ఆదరించుము. నీయందు సంపూర్ణ విశ్వాసంతో భయభక్తులు కలిగి నడవగల శక్తిని మాకు దయచేయండి. మాతో ఈ వాక్య వాగ్దానం ద్వారా మాట్లాడినందుకు వందనములు చెల్లిస్తున్నాము. నీపై ఆధారపడి నడుచుచున్న వారందరికీ సమృద్ధి అయిన దీవెనలు కుమరించి వర్ధిల్ల చేయుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ ఎరిగిన దేవ నూరంతలుగా నెరవేర్చమని వేడుకుంటున్నాము. ఈ దినమంతియు నీ రెక్కల చాటున మరుగుపరిచి అపవాది శోధకుడు వాడి క్రియల బారిన పడకుండా ప్రతి బిడ్డ చుట్టూ నీవే కంచివేయమని, ప్రతి విధమైన శోధన నుండి విముక్తి దయచేసి నీ సన్నిధిని తోడుగా ఉంచి సంరక్షించి కాపాడమని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున నీయందు భయభక్తులు కలిగి నిరంతరము నీ సన్నిధిలో నివసించగల గొప్ప స్థితి ద్వారా దైవదూతలను కాపలా ఉంచుకుని సామ్రాజ్యంను మన ఎల్లరికూ దయచేయును గాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాము.
దూతలతో కలసి సెరాపులలో నిలచి, ఆ దూతలతో కలసి సెరాపులలో నిలచి, నీ మహిమను చూడాలని నా ఆశ తీర పాడాలని, నీ మహిమను చూడాలని నా ఆశ తీర పాడాలని, ఆరాధించాలని ఆస్వాదించాలని, దావీదు గానాల స్తోత్రార్హుడా, కోరాహు కుమారుల స్తుతి పాత్రుడా, నా స్తుతులన్నిటిపై.